Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మెంతి ఆకుకూర పప్పు అండి. ఈ మెంతి ఆకుతో పప్పు చేశారంటే చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుంది. డైలీ ఆకుకూరతో కాకుండా ఇలా వారానికి ఒకసారి మెంతాకుతో పప్పు చేశారంటే హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ మెంతాకు పప్పు ఎలా ట్రై చేయాలో చూసేద్దామా. ముందుగా నేను ఒక 4 కట్టల వరకు మెంతాకును తీసుకున్నాను. ఆకు వలవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఎడ్జెస్ని కట్ చేసేసి ఆకుల వరకు నైఫ్తో కట్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఒక 4-5 టైమ్స్ వాటర్ వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ ఆకుని కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈజీగా గ్రో చేసేసుకోవచ్చు. మెంతుల్ని సోక్ చేసి కుండీలో వేసుకున్నామంటే ఒక 10 డేస్కి అంతా మొలకలు వచ్చేస్తాయి. నేను దీనికోసం ఒక 1.5 గ్లాస్ వరకు కందిపప్పును తీసుకొని వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఈ కందిపప్పుని వేసేసాను. దీనికోసం ఒక మీడియం సైజు ఒక 3 టొమాటోసు, ఒక 6 పచ్చిమిర్చి, అలాగే పులుపుకు తగినంత కొంచెం చింతపండు, అలాగే ఒక ఆనియన్ని కట్ చేసి కుక్కర్లో వేసేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మెంతాకును కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా వేశాను. ఇప్పుడు ఒక స్మాల్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నా. ఈ కందిపప్పు మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను పప్పుతో పాటే చింతపండును కూడా కలిపి వేసేసి కుక్ చేసుకుంటున్నాను. ఒకవేళ చింతపండు వేస్తే పప్పు ఉడకదు అనుకుంటే పప్పు ఉడికిన తర్వాత సపరేట్గా చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 3 విజిల్స్ తర్వాత పప్పు ఈ విధంగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ముద్దకంతో స్మాష్ చేసేసుకోవాలి. నాకైతే పప్పు మరీ మెత్తగా కుక్ అయిపోతే అస్సలు నచ్చదు. ఈ విధంగా కొంచెం ఇలా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది టేస్ట్. మీకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఇంకో విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు కోసం తాలింపు పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, క్రష్ చేసిన వెల్లుల్లి, అలాగే ఒక 3 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇంగువ ఉంటే ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే డైజెషన్ కూడా మంచిది. పోపు ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కుక్ చేసి పెట్టుకున్న పప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ని ఇప్పటి వరకు యాడ్ చేయలేదు కాబట్టి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసేసి ఒక 2 మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి పప్పుని. అంతేనండి, టేస్టీగా ఉండే మెంతి ఆకు పప్పు రెడీ అయిపోయినట్టే. ఈ పప్పుతో అప్పడాలు కానీ ఉప్పు మిరపకాయ కానీ నంచుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.